హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మరియు మదనపల్లి మార్కెట్లో ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ల ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం మదనపల్లి మార్కెట్ గమనిస్తే కనుక నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ అనేది యావరేజ్గా ఉందండి. అంత స్టాక్ ఏమి పెరగలే, యావరేజ్ స్టాక్ అనేది ఉందండి. కొన్ని మండీలకు నిన్న వచ్చిన మండీలు కూడా ఈరోజు స్టాక్ అనేది రాలే. పైన ఫస్ట్ ఉండేటువంటి భాగ్యలక్ష్మి మండి కావచ్చు, ఈ పక్కన ఉండేటువంటి అన్ని మండీలకును స్టాక్ అనేది నిన్న వచ్చిందే ఈ రోజు అనేది రాలేదండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పుడు వరకు జరిగినటువంటి కొన్ని మండీల్లో అంటే మూడు నాలుగు మండీల్లో యాక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్ చూస్తే కనుక ఇరవై కేజీ బాక్సు మదనపల్లిలో నాలుగు వందల రూపాయల నుండి ప్రారంభమై ఆరు వందల డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పుడు వరకు కేవలం మూడు నాలుగు మండీల వరకు యాక్షన్ కంప్లీట్ అయింది. ఇంకా చాలా మండీల్లో యాక్షన్ కంప్లీట్ కావాల్సింది చూస్తాం. ఈ ఆరు వందల డెబ్బై అనేది ఏడు వందలు, ఏడు వందల యాభైకి ఎనిమిది వందలు రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. ఇది మదనపల్లి సమాచారం. ఇక కోలార్ మార్కెట్ విషయానికి వస్తే కనుక కోలార్ మార్కెట్లో పది కేజీల బాక్సు నాటికాయలు చూస్తే కనుక మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now desi tomatoes fifteen kilo boxes in Kolar market top and top three hundred rupees to four hundred and fifty rupees. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లోను పదిహేను కేజీల బాక్సు మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now fifteen kilo boxes hybrid tomatoes in Kolar market three hundred rupees to four hundred rupees top and top. చూస్తాం ఈ ధరలు అనేది కోలార్ మార్కెట్లో నాలుగు వందల యాభై ఐదు వందలు రీచ్ అవుతుందా, మదనపల్లి మార్కెట్లో ఆరు వందల డెబ్బై ఏడు వందలు ఏడు వందల యాభైకి రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆ వేలం పాట ప్రకారం కోలార్ మరియు మదనపల్లి మార్కెట్లో టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.